ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు మన ఛానల్లో చాలా మనీ సేవింగ్స్ వీడియోస్ గురించి అయితే మాట్లాడుకున్నామండి. చాలా మటుకు మనము 10 రూపీస్ అలాగే 20, 30, 50, 100, 200 వరకు ఇలా మనీ సేవింగ్స్ చేయండి అనేసి చాలా వీడియోస్ చెప్పాను. ఈరోజు ఏంటో ఒక స్పెషల్ వీడియో అండి. మనం ఇలా కాయిన్స్తోని అంటే 1 రూపీతో కూడా మనము సేవింగ్స్ చేయొచ్చు అనేది ఒక మంచి వీడియో అయితే చెప్తున్నానండి. సో మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మా ఛానల్ వచ్చేసి రివ్యూకి వెళ్ళిందండి. సో అలాగే రివ్యూ కూడా అయిపోయింది. సో మాకు జాయిన్ బటన్ కూడా వచ్చింది. అలాగే అతి త్వరలోనే మాకు మానిటైజేషన్ కూడా అవ్వబోతుందండి. సో దీనన్నిటికీ కారణం మీరేనండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నిటికీ మంచిగా సపోర్ట్ అండి. మీరు రెగ్యులర్గా చూస్తున్నారు, మీ సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు వచ్చానండి. అందుకు పేరు పేరున అందరికీ thank you so much friends. మీ వల్లనే నేను ఇంత సాధించాను. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయండి. సో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వండి నా వీడియోస్. అలాగే నా ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ ప్రెస్ చేయండి. మనం ఇంతకుముందు చాలా మనీ సేవింగ్స్ వీడియోస్ గురించి అయితే మాట్లాడుకున్నామండి. ఈరోజు మెయిన్గా వచ్చేసి మనం కాయిన్స్ అనమాట. అంటే కాయిన్స్ మనము చాలామంది మనకి పనికి రావులే అనేసుకొని ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారండి. మనకి యూజ్ కావాలి అనేస్తారు. కానీ ఈ కాయిన్స్ వల్ల మనం ఇంటి సరుకులు అంటే మన ఇంటికి అవసరాలయ్యే చిన్న చిన్న ఖర్చులని మనం ఎలా వాడుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 రూపాయలకి ఏమైనా మనం సరుకులు తెచ్చుకుందాం అనుకోండి. చిన్న చిన్న షాప్లో పాల ప్యాకెట్ కానీ పెరుగు కానీ ఇట్లా ఏమైనా మనం తెచ్చినప్పుడు మనకి ఎంత లేదన్నా ఒక 4 రూపీసో 6 రూపీసో ఇట్లా 2 రూపీసో కాయిన్స్ అయితే మనకి కంపల్సరీగా ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో మిడిల్ క్లాస్ నుంచి లో middle class, upper middle class ప్రతి ఒక్కరి ఇంట్లో అండి డైలీ ఎంత లేదన్నా కనీసము ఒక 4-5 రూపాయల నుంచి అయితే ఉంటుందండి. సో ఇలా మనం ప్రతి షాప్కి వెళ్ళిన ప్రతిసారి మనకి చేంజ్ అయితే వస్తుంటుంది. సో నేను ఈ చేంజ్ అంతా కూడా ఒక డబ్బాలో అయితే వేసుకుంటానండి, ఎక్కడ కూడా వెయ్యను. ఇలా నేను ఒక డబ్బా అయితే పెట్టేస్తాను. ఇలా ఒక డబ్బా పెట్టేసి దీంట్లోనే మొత్తం నేను కాయిన్స్ అన్నీ యూస్ చేస్తానండి. ఇది మొత్తం టోటల్గా నిండిపోయిన తర్వాత మొత్తం నేను కాయిన్స్ అయితే పక్కన పెడతాను. అంటే ఈ కాయిన్స్తోనే నాకు ఇంటి ఖర్చులకి అంటే చిన్న చిన్న చాలా అంటే చాలా చిన్న చిన్న ఖర్చులు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా నేను ఈ కాయిన్స్ ద్వారానే తీర్చుకుంటానండి. దీనివల్ల కూడా ఒక మంచి టిప్ ఉందండి. అదేంటి అనేది వీడియోలో ముందు ముందు చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనం ఏమనుకున్నాం, మనం కాయిన్స్ తోటే మనం ఇంటి ఖర్చులని చిన్న చిన్న ఖర్చులని ఎలా తీస్తాము అని నేను చెప్పాను కదండి. సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మనం డైలీ ఎంత లేదన్నా షాప్కి అయితే వెళ్తుంటాం కదండి, పాలకు కానీ పెరుగు కానీ లేదంటే షాంపూస్ కానీ దేనికన్నా చిన్న చిన్నగా వెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్ పాల ప్యాకెట్ అండి, చాలామంది లో మిడిల్ క్లాస్ వాళ్ళైతే మ్యాక్సిమం అయితే 10 రూపాయలు అయితే తీసుకుంటారండి పాల ప్యాకెట్కి. సో ఇలా మనం కాయిన్స్ సేవ్ చేయడం వల్ల మనం ఒక రోజు పాల ప్యాకెట్కి యూజ్ అయ్యే డబ్బుల్ని కూడా మనం సేవ్ చేస్తామండి. సో మన కాయిన్స్ ఎక్కడ కడితే అక్కడ పెట్టకుండా ఒక డబ్బాలో వేసుకుంటే మనము ఈరోజు 100 రూపాయలు తీసుకెళ్ళి షాప్కి ఒక పాల ప్యాకెట్, ఒక షాంపూనో ఇలా ఏమైనా చిన్న చిన్న వస్తువులు మనకి రెగ్యులర్గా అవసరం ఉంటాయండి. మనం ప్రతి నెల సరుకులు తీసుకొచ్చుకుంటాము, ఇవే వాడతాము, మాకు ఇంకే ఎటువంటి ఖర్చులు ఉండవు అన్నట్టు ప్రతి ఒక్కరికి ఉండదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎంత లేదన్నా కనీసము డైలీ ఎంతో కొంత ఖర్చు అయితే ఉంటుందండి. సో అలాగా మనం ఇప్పుడు పాల ప్యాకెట్ కావాలనుకోండి, మనం 100 రూపాయలు తీస్తాము, 100 రూపాయలు తీసేసి పాల ప్యాకెట్ తెస్తాము. ఆ 100 రూపాయల్లో 10 రూపాయలు పోతే మనకి 90 రూపాయలు మిగులుతుందండి. ఆ 90 రూపాయలు కూడా మనం రేపు తెల్లారి లోపల అటో ఇటో ఎంతో కొంత ఖర్చు అయిపోతూ ఉంటాయండి. మనం పెద్ద నోటే కదా అని ఒకసారి చేంజ్ చేస్తే మనకి ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే ఖర్చు అయిపోతుంటుంది. సో అలా కాకుండా ఇలా మనం కాయిన్స్ అని సేవ్ చేసి ఒక డబ్బాలో వేసుకున్నాం అనుకోండి, మనకి పాల ప్యాకెట్కి 10 రూపాయలే కదండి, దీంట్లోకి తీసుకోండి ఒక 10 రూపాయలు దీంట్లోకి తీసుకొని పాల ప్యాకెట్ తీసుకున్నారనుకోండి, ఈరోజు మనం 100 రూపాయలు ఖర్చు పెట్టకుండా 100 రూపాయలు అలాగే పెట్టుకున్నాం అనుకోండి, రేపు నా పొద్దు ఇంకో ఏదో ఒక దానికి వస్తువుకైతే యూజ్ అవుతుంది. ఇలా పాల ప్యాకెట్లకు కానీ లేదు ఇంకా మనం బాసాలతో సోప్స్ ఉంటాయి కదండి 5 రూపీస్కి. సో చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఇలాగే తెచ్చుకుంటారండి. మరీ ఎక్కువ నెలకు అయ్యే సరుకులన్నీ తెచ్చుకోకుండా మామూలుగా ఎప్పటికప్పుడు అవసరం ఉంటే అప్పుడు తెచ్చుకుంటారు కాబట్టి సో వాళ్ళకు కూడా ఈ విధంగా యూజ్ అవుతుందండి. సో 5 రూపాయలు పెట్టేసి మనం బాసాల సోప్ కానీ ఇలా ఏమైనా చిన్న చిన్న వస్తువులు అయితే తెచ్చుకోవచ్చు. చిన్న చిన్న ఖర్చులు అండి ఇవి, మరి మనకి చాలా పెద్ద పెద్ద ఖర్చులు కాదు. ఇప్పుడు నేను చెప్పే ఒక 10 ఖర్చులు వచ్చేసి మనం ఈ చిల్లరతోనే మనం అన్ని ఖర్చులు చేసుకోవచ్చు అండి. ఇప్పటివరకు అయితే 2 చెప్పాను. ఇంకొకటి వచ్చేసి మనం డైలీ బాగా యూజ్ అయ్యేదండి షాంపూస్ అనమాట. సో షాంపూస్ కూడా మనము చాలామంది ఇట్లా కాయిన్స్ ఇచ్చేసి ఒక 10 షాంపూలు తెండి, 5 షాంపూలు తెండి అనేసి చెప్తూ ఉంటారు పిల్లలకి. సో అలా మనం 10 రూపాయలు ఇచ్చేసి తెచ్చే బదులు ఇలా మనం కాయిన్స్ ఇచ్చామనుకోండి, మనకి ఆ 10 రూపీసో 20 రూపీసో అలాగే ఉండిపోతుందండి. ఆ అమౌంట్ కూడా మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి వీకెండ్ వచ్చేసరికి మనకి అల్లం పేస్ట్ కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇలా ఏమైనా కావాలి అనుకున్నప్పుడు కూడా మనం ఒక 5 రూపీస్ ఇచ్చి కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా తెచ్చుకుంటామండి. సో ఇలా తెచ్చుకుంటే కూడా మనం అమౌంట్ అనేది కూడా సేవ్ చేసుకోవచ్చు. అంటే చాలా చిన్న ఖర్చులు అని చెప్పొచ్చు. ఇలాగే చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. సో అవి కూడా అన్నీ ఒకసారి చెప్పేస్తాను వినేయండి. అలాగే పసుపు, కుంకుమ కానీ ఒత్తులు కానీ ఇలా అవన్నీ 10-20 రూపాయల నుంచే ఉంటాయండి. ఇవి మరీ ఎక్కువ అయితే ఉండవు. సో మనం సేవ్ చేసిన ఈ చిల్లర నుంచైనా మనం తెచ్చుకోవచ్చు. సో మనం పసుపు ప్యాకెట్ 12 రూపాయలు, అలాగే కారం 20, ఇలా మనం ప్రతి ఒక్కటి చిల్లరని సేవ్ చేస్తూ మనం ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు కూడా తెచ్చుకోవచ్చు అండి. అలాగే అగ్గిపెట్టెలు కానీ, సో అగ్గిపెట్టెలు కూడా మనం 2 రూపాయలకి తెచ్చుకునేది మనం 10 రూపాయలు ఇచ్చేస్తాము. ఒక అగ్గిపెట్టె తీసుకొని మళ్ళీ 8 రూపీస్ ఇచ్చినా కానీ అది ఎక్కడెక్కడంటే అక్కడ పెట్టేస్తాము, మళ్ళీ మనకి సమయానికి దొరకదు, మళ్ళీ చిల్లర వెతుక్కుంటూ ఉంటామండి. సో అలా కాకుండా ఒక డబ్బాలో వేసుకుంటే మనకి ఈజీగా అనేది అర్థమవుతుందండి. సో ఈ రోజు అయితే నేనైతే ఒక మసాలా ప్యాకెట్ తీసుకున్నాను అండి, గరం మసాలా. సో దాంట్లోకే నాకు ఒక 5 రూపీస్ అయితే వచ్చింది, 10 రూపీస్ ఇచ్చాను.
5 రూపీస్ ఇచ్చారు. సో ఈ 5 రూపీస్ నేను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఇలా నా డబ్బాలోనే ఒక చిన్న డబ్బా అయితే పెట్టుకుంటానండి. ఈ డబ్బాలో వేసేస్తాను అనమాట. ప్రతిదీ ఏ షాపింగ్కి వెళ్ళినా, పిల్లలకు స్నాక్స్ తెచ్చుకున్నా కానీ, పెరుగు కానీ, పాలకు కానీ, షాంపూలకు కానీ, కొత్తిమీరకు కానీ, ఇలా చిన్న చిన్న ఖర్చులు అయితే ఉంటాయి కదండి మన మిడిల్ క్లాస్ ఇంట్లో. సో అలా మన అందరం కూడా ఇలా ఖర్చులు అన్నీ దీంట్లో ఇలా చిల్లర వేసుకుంటూ వస్తే మనకి చాలా అమౌంట్ అనేది మనం ఈజీ మనకి తెలియకుండానే మనం సేవ్ చేసుకుంటామండి. అలాగే చిన్న చిన్న చిల్లర వచ్చింది వేసుకుంటే మనం ఎక్కువ ఖర్చు లేకుండా కొంత అమౌంట్ అనేది మనం పొదుపు చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం ఈజీగా కొంత అమౌంట్ అయినా సేవ్ చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. Thank you so much friends.